హాయ్ అండి, welcome to my live. Live చూస్తున్న వాళ్ళు ఎవరో ప్లీజ్ కమెంట్ చేయండి. నన్ను నువ్వేనా? లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరో ప్లీజ్ కామెంట్ చేయండి. ఎప్పుడు కొలుక్కని ఉంటామా? ఓ శ్రీనివాస్ గారు మీరా? Thank you అండి. ఏం చేస్తున్నారు? భోంచేశారా శ్రీనివాస్ గారు? ఎప్పుడు కొలుక్కుని ఉంటామా? భోంచేశారా శ్రీనివాస్ గారు? ఎక్కడున్నారు? స్కూల్లోనే ఉన్నారా? How are you madam? Fine అండి, బాగున్నాము. Good afternoon. Good afternoon అండి. ఇప్పుడు మా తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు అయినాయి కదా, మీ ఆంధ్రాలో లేదా? ఆంధ్రాలో లేదా? హోమ్ ఇంటి దగ్గర ఉన్నారా? అంటే లంచ్కి ఇంటికి వెళ్తారా? ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తారా తినడానికి?
అర్థం అవ్వాలి. ఆహా, ఇంటికి వెళ్ళి మళ్ళీ వస్తారా తినడానికి వెళ్ళి? మా తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు అయినాయి కదా, మీ ఆంధ్రాలో లేదా అంటున్నా. కొంచెం లేటుగా అవుతాయి అనుకుంటా. అవునవును. Welcome to my live అండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కమెంట్ చేస్తూ లైక్ ఇవ్వండి ప్లీజ్. ప్లీజ్ లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్. ఒక శ్రీనివాస్ గారే మాట్లాడుతున్నారు. శ్రీనివాస్ గారు ఒక్కరే మాట్లాడుతున్నారు. ప్లీజ్ అందరూ కామెంట్ చేయండి. ప్లీజ్ అందరూ comment. Welcome to my live. అందరికీ హైడ్లో ఉండద్దు ప్లీజ్. ఒకసారి స్క్రీన్ని డబల్ టచ్ చేయండి అందరూ ప్లీజ్. ఒకసారి స్క్రీన్ని డబల్ టచ్ చేయండి అందరూ. శ్రీనివాస్ గారు మీకు పెళ్ళయిందా? చిన్నవాళ్ళైనా? యూత? పిల్లలు ఉన్నారా? ఏమో లైవ్కి వస్తారు, ఏం మాట్లాడరు. లైవ్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ ఇవ్వండి అబ్బా ప్లీజ్. మీరు కమెంట్ చేస్తేనే మీ టైం మాకు సేవ్ అవుద్ది. అలా హైడ్లో ఉండి చూస్తే ఏమీ ఉండదు. కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కామెంట్ చేస్తూ ఉంటే ఆ టైము మాకు కలుస్తుంది అన్నమాట. అలా ఊరికే చూస్తూ ఉంటే లైవ్కి రావాల్సిన అవసరం కూడా లేదు. శ్రీను వాస్తా యాస్తా, అందరూ శ్రీనులే వస్తున్నారేంటి మన లైవ్కి? హాయ్ శ్రీను. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి స్క్రీన్ని డబల్ టచ్ చేయండి. స్క్రీన్ని ఒక్కసారి డబల్ టచ్ చేయండి ప్లీజ్. లైవ్ చూస్తున్న వాళ్ళు డబల్ టచ్ చేయండి.
తెల్ల బట్టల నరసు బిడ్డే పుట్టిందని చెప్పంగానే నా ఇంటికి లచ్చేమొచ్చిందని మురిసిపోయిండు నాయన, నోట్ల కట్టల పరసు తీసి దావతిచ్చిండు. పసి ప్రాణము ఎదగాలని కసిగా పని చేసి నాయన నన్ను పెంచిండే. నా చిట్టి చేతులకు మట్టి గాజులేసిండే, నా చిట్టి కాళ్ళకు పట్టీల గజ్జలేసిండే. ఎవరమ్మా ఎవరే, ఎవరమ్మా ఎవరే, మా నాయన గదనే, మా నాయన గదనే, మోకాళ్ళే అరిగిన మా నాయన మా నాయన, నా ముఖములో నవ్వును చూస్తాడే మా నాయన. అమ్మ అమ్మ అమ్మ, ఏంటి హైడ్లో ఉండద్దు ప్లీజ్. కామెంట్ చేయండి, లైక్ ఇవ్వండి ప్లీజ్. అందరు చూస్తున్నారు, అంతమంది వస్తున్నారు లైవ్కి, ఒక లైక్ ఇవ్వచ్చు కదా. శ్రీను గారు వెళ్ళిపోయారా? ఎక్కడి నుండి చూస్తున్నారండి లైవ్? మోకాళ్ళే అరిగిన మా నాయన మా నాయన, నీ ముఖములో నవ్వులు పోస్తాడే మా నాయన. మోకాళ్ళే అరిగిన మా నాయన మా నాయన, నా ముఖములో నవ్వులు పోస్తాడే మా నాయన. తెల్ల బట్టల నరసు బిడ్డే పుట్టిందని చెప్పంగానే నా ఇంటికి లచ్చేమొచ్చిందని మురిసిపోయిండు నాయన, నోట్ల కట్టల పరసు తీసి దావతిచ్చిండు. పసి ప్రాణము ఎదగాలని కసిగా పని చేసి నాయన నన్ను పెంచిండి. నా చిట్టి చేతులకు మట్టి గాజులేసిండే, నా పొట్టి కాళ్ళకి పట్టీల గజ్జలేసిండే. ఎవరమ్మా ఎవరే, ఎవరమ్మా ఎవరే, మా నాయన కదనే, మా నాయన కదనే, మోకాళ్ళ అరిగిన మా నాయన మా నాయన, నీ ముఖములో నవ్వులు చూస్తాడే మా నాయన.
అందుకే నాకు లైవ్ చేయాలనిపించట్లేదు అసలు. లైవ్ చేయాలనిపించట్లేదు నాకు అసలు. అందుకే లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయొచ్చు కదా, ఏ ఊరు, ఎక్కడి నుండి చూస్తున్నారు, మన లైవ్ ఎక్కడి దాకా వెళ్తుంది అని తెలుసుకుందామని అంతే. ఓకే అండి, బాయ్ మరి అందరికీ.